ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై కేసు నమోదైంది. అవును, తమిళనాడులో ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు అన్నామలైతో పాటుగా pawankalyan మరికొందరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేశారు అన్నానగర్ పోలీసులు. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఇప్పుడే కాదు, janasena అధినేతగాను ఎన్నో పోరాటాలు చేశారు pawankalyan. దీనికి సంబంధించి మన మతం కాపాడుకుంటూనే మన ధర్మం రక్షించుకుంటూ ఇతర మతాలను కూడా గౌరవించాలని చెప్పేవారు. ఏ మతంపై దాడి జరిగినా తీవ్రంగా ఖండించేవారు. తిరుమల లడ్డు వ్యవహారం కావచ్చు, గౌరవ వృత్తికి సంబంధించి కావచ్చు, అలాగే ఎక్కడైనా ఆలయాలపై దాడి జరిగిన ఇమీడియట్గా స్పందించేవారు. అనేక ఆధ్యాత్మిక యాత్రలు కూడా చేపడుతున్నారు pawankalyan. ఇక ఇందులో భాగంగా రీసెంట్గా మదురైలో లక్షలాది మంది భక్తులతో మురుగన్ సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సుకే ముఖ్య అతిథిగా హాజరయ్యారు pawankalyan. అలాగే చాలామంది పీఠాధిపతులు, మఠాధిపతులు జాయిన్ అయ్యారు. ఈ సదస్సులోనే నిబంధనలు ఉల్లంఘించారని స్థానిక అడ్వకేట్ వాంజినాథన్ ఫిర్యాదు చేశారు పోలీసులకి. దీంతో అన్నానగర్ పోలీసులు 196/1, 299, 302, 353/1/B/2 కింద పలు సెక్షన్లపై pawankalyan, అన్నామలైతో పాటుగా నిర్వాహకులపైన కేసులు నమోదు చేశారు. మతం, ప్రాంతం ఆధారంగా విద్వేషాలు రెచ్చగొట్టారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారట. మరికొన్ని రోజుల్లో అంటే వచ్చే సంవత్సరంలోనే తమిళనాడు ఎన్నికలున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో ఏ పార్టీకి ఆ పార్టీ వ్యూహాలు వేస్తూ ఉంటాయి. మరి ఇప్పటి నుంచి అక్కడ రాజకీయం మొదలైందా? ఈ కేసుతో అక్కడ రాజకీయంగా మరి ఎలాంటి దుమారం రేగుతుందో చూడాలి.